కాపునాడు ఆధ్వర్యంలో ఇస్తున్న పోటీ పరీక్షల ఉచిత శిక్షణ, స్పోకెన్ ఇంగ్లీష్ శిక్షణను కాపు విద్యార్థిని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కాపునాడు నేతలు కోరారు.
సీరియస్గా తీసుకుని మార్నింగ్ 7కి స్టార్ట్ అవుతుంది క్లాసు, 11 వరకు జరుగుతుంది. రీసెంట్గా ఇప్పుడు రఘు గారు ఇలాంటి వాళ్ళందరూ సపోర్ట్ తోటి ఆన్లైన్ కోచింగ్ సెక్షన్ కూడా ఫ్రీ లాగిన్ ఇస్తున్నారండి. బయట అయితే 5,000 10,000 అలా ఒక్కొక్కరు ఒక ఫీజు పెడతారు. నాకున్న నెట్వర్క్, నాకు ఆ ఫీల్డ్లో 20 years experience ఉండడంతో ఆన్లైన్ కోచింగ్ సెక్షన్ ఉంటుంది. ఎక్కడ ఉండైనా చదువుకోవచ్చు వాళ్ళు. ఆఫ్లైన్ కోచింగ్లో డైరెక్ట్ మన ఇన్స్టిట్యూట్కి వచ్చి చదువుకోవచ్చు. సో గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు కూడా వాళ్ళని మనం వదిలిపెట్టకుండా పట్టుకుని వాళ్ళకి బాగా కోచింగ్ ఇవ్వటం. ఎలా అంటే మొదలు పెట్టారు అంటే 3 నెలలు పట్టవచ్చు, కొంతమందికి 4 నెలలు పట్టవచ్చు, 5 నెలలు పట్టవచ్చు. మనకి స్టేట్ జాబ్స్ కూడా త్వరగా ఎక్కువ నోటిఫికేషన్స్ వచ్చేవి కాదు. లక్కీలీ ఈ ఇయర్ కొంచెం క్లారిటీ ఏంటంటే ఒక క్యాలెండర్ ఇస్తున్నారు. క్యాలెండర్ ఇస్తున్నారు కాబట్టి ఏదో టైంలో జరుగుతుందని కాన్ఫిడెన్స్ వీళ్ళకే ఉంటుంది. చెప్పే ఫ్యాకల్టీకి, ఇన్స్టిట్యూట్ వాళ్ళకి, వీళ్ళకి కూడా కమిట్మెంట్ ఉంటుంది. సబ్జెక్ట్ విషయంలో చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంటుంది, సివిల్స్ క్వాలిటీ ఉంటుంది కంప్లీట్. సో నా స్టూడెంట్స్ ఆల్రెడీ 2019 సచివాలయం జాబ్ కొట్టి మొన్న గ్రూప్ 2కి మళ్ళీ నా దగ్గర కోచింగ్ వచ్చారు 2024లో. ఇప్పుడు వాళ్ళు మెయిన్స్ ప్రిపరేషన్లో ఉన్నారు. సో నా కెరీర్ పరంగా అలా ఉంది. సో నేను కూడా బిజీగానే ఉన్నాను కొన్ని విషయాలతో, బట్ మన వాళ్ళకి అలా చేస్తాను.
చాలా సంతోషం. గ్రేట్ సార్. విద్య అనేది ఈ రోజు డబ్బుతో కూడుకున్నది. కానీ మీరు ఫ్రీగా ఇస్తున్నారంటే అది గ్రేట్. అది
కూర్చోండి సార్, కూర్చోండి కూర్చోండి మాస్టర్, అలా కూర్చోండి.
కొంచెం కొంచెం కొంచెం.
పర్లేదు. మీరు మాట్లాడండి. ఎవరు మీరేనా? ఎవరు మాట్లాడండి సార్.
ఇది ముఖ్య మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే అండి, రాజానగరం నియోజకవర్గం ద్వారా కాపునాడు అధ్యక్షుడిని చేశారండి నన్ను. దాని ద్వారా ప్రతి గ్రామానికి కాపునాడు కమిటీ వేసి ప్రతి గ్రామంలో 20 నుంచి 23 మందిని అటాచ్ చేసుకుని గ్రామం మొత్తం నియోజకవర్గం అంతా కూడా బలోపేతం చేసి ఎవరికి ఏ ఆపద వచ్చినా కాపుల్లో ఎవరికి ఏ ఇబ్బందులు వచ్చినా ఏ కష్టాలు వచ్చినా మా వాళ్ళతో పాటు కలిసి ఆ ఇబ్బందుల్లో పాలు పంచుకుంటూ వాళ్ళకు సహాయ సహకారాలు చేయడానికని ప్రతి గ్రామం నుంచి సపోర్ట్ రావాలని ఈ కమిటీలు వేయడం జరుగుతుందండి. దీన్ని మొట్టమొదటిసారి హౌసింగ్ బోర్డు గ్రామం నుంచి కమిటీ వేయడం జరుగుతుంది. ఆ కమిటీ వేయడానికి ఈ మీటింగ్.
చిన్న మాట అండి.